దక్షిణ కాశీగా పేరొందిన గోదావరి తీరం లక్ష దీప కాంతులతో మురిసింది. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయం సంయుక్త నిర్వహణలో సోమవారం కోటిలింగాల ఘాట్లో లక్ష దీపోత్సవం నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరొందిన రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన కోటిలింగాల రేవు లక్ష దీపాలు ఒక్కసారిగా వెలిగిన వేళ దేదీప్యమానంగా మెరిసిపోయింది. పవిత్ర కార్తీక మాసంలో మహాశివుడికి ప్రీతికరమైన సోమవారం సాయంత్రం నుంచి ఈ కార్యక్రమం జరిగింది. శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ సీతారామ దేవస్థానం, పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యాన పన్నెండవ లక్ష దీపోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వేలాదిగా తరలివచ్చిన భక్తులు శివనామ స్మరణతో గోదావరి తీరం ప్రతిధ్వనించింది. కోటిలింగాల రేవులో మెట్లపై ఏర్పాటు చేసిన మట్టి ప్రమిదల్లో భక్తులు దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు చేశారు. రేవులో ప్రత్యేక వేదికపై ఏర్పాటు చేసిన ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు సందర్శకులను అలరించాయి. వేదికకు ఇరువైపులా పువ్వులు, విద్యుత్ దీపాలతో చేసిన అలంకరణలు, శివలింగాలు, వివిధ దేవతల ఏర్పాటు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, స్థానిక ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్, వైఎస్ఆర్సీపీ నేత జక్కంపూడి విజయలక్ష్మి, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ దంపతులు, పలువురు అధికార అనధికార ప్రముఖులు పాల్గొన్నారు. అతిథులకు ట్రస్ట్ చైర్మన్ పంతం కొండలరావు ఘన స్వాగతం పలికారు. ప్రముఖుల చేతుల మీదుగా మహాశివునికి, గోదావరి మాతకు మూడు దశలుగా హారతులిచ్చారు.
విశ్వనాథ గారు ఇక్కడ రావాల్సిన దంపతులు రావాలని కోరుతున్నాం. అలాగే గంటి కృష్ణ గారు ఇక్కడ ఉండాలి. అలాగే ఆంధ్ర అప్పారావు గారు దంపతులు పార్లమెంటు సభ్యురాలు, మన తెలుగు జాతి గర్వం పడ్డ మన ముద్దుబిడ్డ దయచేసి వేదిక అనుకూలించరు, తొందరగా రండి ప్లీజ్.
తప్పపోయి ఇక్కడ భజన స్టేజ్ దగ్గర ఉన్నది. వారి యొక్క తల్లిదండ్రులు ఎక్కడున్నా సరే ఈ అమ్మాయిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం కోరుతున్నాం.
మహేంద్రవరము కోటిలింగాల ఘాట్ దగ్గర మరి కోటి దీపాలంకరణ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. రాజమహేంద్రవరం అనగానే దక్షిణ కాశీగా పేరుగాంచింది. మరి ఇక్కడ ఎంతోమంది పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున వేల సంఖ్యలో ఇక్కడ తరలి వచ్చి కోటి దీపాలని అలంకరించడం జరిగింది. ఆ సదాశివుడి యొక్క ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి కార్తీక మాసము, కార్తీక సోమవారము, మరి నిన్ననే కార్తీక పౌర్ణమి కూడా అయింది కాబట్టి ఎంతో పర్వదినము ఈ రోజున. మరి వేలాది సంఖ్యలో భక్తులందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి తరలి వచ్చి గోదావరి స్నానం ఆచరించి ఎంతో భక్తి శ్రద్ధలతో మరి సదాశివుడి యొక్క ఆశీస్సులు తీసుకుంటున్నారు. ప్రజలందరిపైన ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఓం నమ శివాయ. ఈరోజు ఈ యొక్క రాజమండ్రి ఎంతో చరిత్ర కలిగినటువంటి కోటిలింగాల రేవులో కోటి దీపోత్సవం అనేది పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించడం చాలా ఆనందదాయకం.
రెండు నిమిషాలు భరతనాట్యం ప్రోగ్రాం ఆపండి, రెండు నిమిషాలు.
అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. కార్తీక మాసంలో దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. పురాణాలు, ఇతిహాసాల్లో కూడా చూస్తే కార్తీక మాసం దీపం అనేది ఒక ఆత్మస్వరూపం అని చెప్పి చెప్తుంటారు. అలాంటి ఆత్మస్వరూపమైన దీపాలన్నీ కూడా వెలిగించి మానవాళి అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, సకల జీవకోటి సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రకృతి విపత్తులన్నిటిని జరిగే ఇబ్బందుల నుండి అంతా కూడా కాపాడాలని పరమశివుణ్ణి శివకేశవులకి ఇద్దరికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసంలో దీపోత్సవం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఒక వారి యొక్క పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక ఈ యొక్క ఆశేష భక్త జనానికి అందరికీ కూడా మోక్షాన్ని కల్పించినటువంటి పరిస్థితి ఈరోజు ఇక్కడ కనిపిస్తుంది. ఎంతోమంది వేలాది మంది కార్యక్రమాలకి మహిళలు, చిన్నపిల్లలు సైతం కూడా విచ్చేసి, ముఖ్యంగా ఈరోజు కార్తీక సోమవారం సోమవారం కూడా ప్రత్యేకమైన విశేషత విశిష్టత ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఇంత దీపోత్సవం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విశేషం. ఎంతోమందికి ఆనందాన్ని, ముక్తిని, భక్తిని అన్నిటిని కలిపి ప్రసాదించినటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం, నేను మొట్టమొదటిసారిగా ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
కార్తీక లక్ష దీపోత్సవం పన్నెండవ సంవత్సరం చేయడం జరుగుతుంది. పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ తరపున, అంటే ఉమా కోటిలింగేశ్వర స్వామి, సీతారామ స్వామి మరియు పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఈ రెండు ఆధ్వర్యాల్లోనూ జరుగుతూ ఉంది. ఇది ఎప్పుడు కూడా పంతం సత్యనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఇది పన్నెండవ సంవత్సరం ప్రారంభించి లక్ష దీపోత్సవానికి తనలో వేలాదిగా భక్తులు రావటం, వేదనాదం, అలాగే శివనామ స్మరణ, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్, అలాగే మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి భావంతో మతాలు అంటే అది క్రిస్మస్ చేస్తాం, రంజాన్ చేస్తాం, కానీ లక్ష దీపోత్సవ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. దానికి ఆ పరమేశ్వరుడి యొక్క కృప, ఆయన యొక్క చల్లని దీవుని వల్ల ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎప్పుడు చేయడం జరుగుతుంది. దానికి మిత్రుల సహకారం, దాతల సహకారం ఉంది. వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మీడియా ఎప్పుడు కూడా మా వెన్నంటి ఉండి మాకు సహకరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పన్నెండవ సంవత్సరం. ఇటువంటి యాక్టివిటీలు నేను ప్రతి సంవత్సరం తొమ్మిది చేస్తున్నాను. మూగజీవాల సంరక్షణ కానీ, పర్యావరణ పరిరక్షణ కానీ, తర్వాత మూగజీవాల వాటర్ ఏర్పాటు చేయడం కానీ, కరోనా సమయంలో కానీ, సంక్రాంతి సంబరాలు కానీ, ఇటువంటి అన్నీ కూడా ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా పన్నెండు సంవత్సరాలు చేయడం జరుగుతుంది. దానికి మిత్రుల సహకారం, దేవుని ఆశీస్సులు, మీ సహకారం. Thank you very much.